ఇదైతే తిరిగే రాయి అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇట్లా తిప్పుతారన్న.
రాయలసీమ అంటేనే రాయలు పరిపాలించిన ప్రాంతమని అంటారు. నిదర్శనానికి ఎన్నో గుడులు, ఎన్నో కట్టడాలు, ఎన్నో కోటలు. లక్కమ్మ దేవాలయం ఇప్పుడు మనము చూస్తున్న ఈ ఆలయం, ఈ ఆలయం శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టినటువంటి ఆలయం. ఇప్పుడు శిథిలావస్థకి చేరుకుంది. చూడటానికి చాలా బాధాకరంగా ఉంది. ఈ ఆలయం హిందూపురంకి పది కిలోమీటర్ల దూరంలో ఇలా అడవి ప్రాంతంలో శిథిలమైపోతుంది, ప్రపంచానికి కనుమరుగైపోతుంది.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనము లక్కమ్మ దేవాలయం దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి పరిగి మండలంలో, మన himdupur దగ్గర పరిగి మండలంలో గొరపల్లి గ్రామంలో అయితే ఈ tempul అయితే వస్తుంది. ప్రస్తుతానికి ఇది అతి పురాతనమైన tempul అనమాట. ప్రస్తుతానికి చూసుకుంటే అంతా కూడా శిథిలమైపోతుంది. ఇది వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయల కాలంలో శ్రీకృష్ణ దేవరాయ రాజుల కింద సామంతరాజుగా పనిచేసినటువంటి శ్రీ శ్రీరంగరాజు అనే వ్యక్తి ఈ tempul అప్పట్లో కట్టి కట్టించడం జరిగింది. ఈ tempul కట్టేటప్పుడు ఆ సే సామంతరాజులు పక్కనే ఉన్నటువంటి శ్రీరంగరాజుపల్లికి వెళ్ళేసి అక్కడి నుంచి ఆ వచ్చేవారంట. అక్కడ స్టే చేసి ఇక్కడికి వచ్చి ఈ గుడి పనులు అయితే చూసుకునేవారంట. అక్కడ కూడా ఆ ఈ గుడి కంప్లీట్ అయిన తర్వాత అక్కడ కూడా లక్ష్మీనరసింహస్వామి tempul అయితే కట్టినారనమాట. అది కూడా అక్కడికి వెళ్ళి అది కూడా కవర్ అయితే చేసుకొని వచ్చినాము. ఇప్పుడైతే మనము లక్కమ్మ దేవాలయంకి లోపలికి వెళ్ళేసి మొత్తం అంతా కూడా ఆ ఈ tempul చూసే ప్రయత్నం అయితే చేద్దాము, రండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఈ లక్కమ్మ దేవాలయం ఈ వీడియో అయితే ఒకసారి నేను చేశాను అనమాట. సో అప్పటి అప్పుడు సరిగ్గా చేయలేదు నేను వీడియో అది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకోసారి ఈ టెంపుల్ని పబ్లిక్లోకి తీసుకొని వెళ్ళాలా, ఇంత శిథిలమైపోతున్న గుడిని సమాజానికి తెలిసేలా చేయాలా, ఇంత పురాతనమైన గుడి అని చెప్పేసి ఇంకోసారి ఈ వీడియో తీయడానికైతే నేనైతే వచ్చినాను. రండి ఇప్పుడు చూద్దాము ఆ టెంపుల్ని. చూడవచ్చు మీరు, మనకి స్టార్టింగ్ ఎంట్రీ అవ్వగానే ఒక స్తంభాన్ని అయితే మనం చూడవచ్చు. స్తంభం పైన ఒక విగ్రహాన్ని కూడా మనం అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే లోపలికి ఎంట్రీ అవ్వగానే ఇక్కడ చూడండి, ఇది చాలా టెంపుల్లో ఇలాంటి దానిపైన పెట్టినటువంటి ఈ స్తంభము, ఈ రాయి ఏదైతే ఉందో ఇది ఇట్లా తిప్పుతారనమాట. ఇక్కడ కూడా ఈ ఆప్షన్ ఉందేమో చూద్దాం, ఒకసారి కదిలించి చూద్దాము. ఎస్ ఉంది చూడండి, ఇట్లా తిప్పేదనమాట. ఇది దీనికి ఉన్న చరిత్ర ఏమో మనకైతే ఎగ్జాక్ట్ గా తెలీదు. ఇదైతే తిరిగే రాయి అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇట్లా తిప్పుతారన్న, దేనికి తిప్పుతారనేది మాకు ఎగ్జాక్ట్ గా తెలీదు. ఒకవేళ ఎవరికైనా తెలిసి ఉంటే కనుక కామెంట్ అయితే చేయండి. అండి ఇట్లే రైట్ సైడ్కి వెళ్దాము. ఇటు సైడ్ చూసుకుంటూ మనము లోపలికి అయితే వెళ్దాము. ఇక్కడ చూసుకుంటే స్టార్టింగ్ లోనే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అప్పట్లో కట్టినటువంటి ఈ tempul ఇప్పుడు ఇలా చూడటం నిజంగా చాలా బాధాకరమే. చూసుకుంటే ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఎత్తి పెట్టినారో చూడండి, చూడొచ్చు మీరు. ఇది ఆ చూడండి, ఇది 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 లాక్ అనమాట. ఇది రాయి, ఇది ఇది లేపాక్షిలో నేను చూసినాను. ఇది ఇది లాక్ చేస్తుంది అనమాట రాయిని ఎటు పోకుండా ఇట్లా చూడండి, జాయింట్ని పట్టేస్తుంది అనమాట. లాక్ లాక్ సిస్టంతో అప్పట్లో కడతారనమాట ఇవన్నీ. చూడండి చూడండి చూడండి, ఇక్కడ మనం ఇక్కడ కూడా విగ్రహాలు చూడొచ్చు. చూడండి, ఆ లక్కమ్మ దేవుని దర్శించుకుంటున్నారు ఇక్కడ. ఆ లక్కమ్మ దేవుని దర్శించుకున్నట్టు ఒక ఒక ఇదైతే చెక్కినారు చోటు. ఈ పక్క ఈ పక్క మీకు చూడండి బ్యాక్ సైడ్ వ్యూ tempul చూడండి ఎంత బాగుందో బ్యాక్ సైడ్ వ్యూ. సుమారుగా ఐదు వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఈ గుడి ఇప్పుడు చూడండి ఎలా ఉందో చూడండి. ఇక్కడ నాగులు కూడా మనము ఇక్కడ చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించుకుంటే చూడండి శాసనాలు అయితే ఇక్కడ రాసేస్తున్నారు అనమాట. ఈ బండ మొత్తం ఇదంతా ఈ రాయి వీటి నుంచి ఎంతైతే ఉందో ఈ వాలు, ఈ వాలు మొత్తము శాసనాలు అయితే రాసినారు. ఇది వచ్చేసి సంస్కృత భాషలో అయితే రాసింటారు అనమాట. చూడండి అంతా మొత్తం ఇదంతా శాసనాలే. చూసుకుంటే ఇదంతా మొత్తం శాసనాలు. చూడండి, చూసి ఇదంతా మొత్తం శాసనాలు. చూడండి ఇక్కడ చూడొచ్చు. పక్క మనకి tempul అది ముఖద్వారము, అది ముఖద్వారము ఈ పక్క రైట్ సైడ్ నుంచి ఒక ముఖద్వారం అయితే ఉంటది ఈ tempul. చూడండి ఇక్కడ ఇప్పుడు మనము లోపలికైతే వెళ్దాము, గర్భగుడి లోపలికి. లోపలికి వెళ్ళేసి లోపల tempul అయితే చూద్దాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో లోపల కూడా అప్పట్లో కట్టినటువంటి గుడి చూడండి ఎంత బాగుందో. బయట నుంచి వ్యూ చూసుకుంటే చూడండి చూడొచ్చు. చూడండి అమ్మవారిని మీకు దర్శనము దర్శనం అయితే చేసుకుందాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, అక్కమ్మదేవి ప్రస్తుతానికి అమ్మవారికి పూజలు అయితే జరుగుతూనే ఉన్నాయన్నమాట. చూడొచ్చు. ఇప్పటికీ మనము చూసుకుంటే మనం కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట టైంలో అయితే వచ్చినాము. అక్కడ దీపం అమ్మవారి దగ్గర దీపం అయితే వెలుగుతూనే ఉంది. చూడొచ్చు అమ్మవారి విగ్రహం రాతితో చెక్కినటువంటి అమ్మవారి విగ్రహము శ్రీకృష్ణదేవరాయల కాలంలో పెట్టినటువంటి విగ్రహం ఇది. అప్పుడు ప్రతిష్ఠించినటువంటి విగ్రహం. ప్రస్తుతానికైతే లాకేసింది, పూజారులు కూడా ఎవరు లేరు టైంలో. మేము మేము వచ్చిన టయానికి చూడండి చూడొచ్చు. రండి బయటకైతే చూసాం కదా, అమ్మవారిని దర్శించుకున్నాం కదా.
శ్రీరంగరాజుపల్లిలో ఉన్నాము. ఈ శ్రీరంగరాజుపల్లిలో లక్కమ్మ దేవాలయం కట్టినప్పుడు కట్టినటువంటి లక్ష్మీనరసింహస్వామి tempul అక్కడ కనపడుతుంది చూడండి. అది చూడండి, శ్రీరంగరాజుపల్లి సర్కల్, మెయిన్ సర్కల్ ఇది. సో ఇక్కడ
ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ లక్కమ్మ దేవాలయం కట్టేటప్పుడు ఈ గొర్రెపల్లి గ్రామంలో పక్కనే ఉన్నటువంటి శ్రీరంగరాజుపల్లిలో ఇంకో చిన్న గుడి అయితే కట్టినారనమాట. ఈ గుడి కట్టిన వాళ్ళే అదే ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఇప్పుడు చూస్తున్నదే. ఇది వచ్చేసి శ్రీరంగరాజుపల్లిలో ఉంటది. శ్రీరంగరాజుపల్లిలో ఉన్నటువంటి స్థానికులు లక్కమ్మ దేవాలయం గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్, చరిత్ర చెప్తామన్నారు. అందుకోసమని ఇక్కడికి రావడం జరిగింది.
అక్కడ గొర్రెపల్లి దగ్గర ఉన్న లక్కమ్మ గుడికి శ్రీరంగరాజుపల్లిలో ఉన్న నరసింహస్వామి దేవాలయానికి ఏదో సంబంధం ఉందట. శ్రీరంగరాజుపల్లికి చెందిన ఆనందప్ప గారితో ఆ వివరాలన్నీ ఇప్పుడు కనుక్కుందాం. చెప్పండి అన్న, దానికి దీనికి ఏం సంబంధం?
ఇది దాదాపు ఐదు నూరు సంవత్సరాల పైన అయింది దేవస్థానం కట్టి.
అవునండి,
ఇక్కడ గురుపద లక్కం గుడి, ఈ ఈ నరసింహస్వామి గుడి, దాల్వాటం నరసింహస్వామి గుడి, గుడి మూడు ఒకే తూరే చేసిండేటివి ఇవి.
దాలవాడ నరసింహస్వామి గుడి. అవునండి,
ఆయన ఇంకోటి వచ్చినాడు శ్రీరంగరాజు అనే ఒక రాజు.
రాజు.
అప్పుడు ఇక్కడ కోట మాదిరిగా బుర్జుతో కట్టిండేది ఉండే ఈ ఊర్లోనే ముందు, ఊరు ఇంతకు ముందు.
ఇంతకుముందు ఇప్పుడు లేదు అది.
దాన్ని ఇప్పుడు లేదు, అవన్నీ పడిపోయి వేరే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు.
ఓకే ఓకే.
దాన్ని ఇంకా ఆ రోజు అక్కడ ఏరు దాటుకొని పూజకి పోయేదానికి ఇబ్బంది అవుతుందని ఇక్కడ వాళ్ళు నరసింహస్వామి కాబ కాబట్టి ఈ దేవస్థానం ఇక్కడ కట్టున్నారు, నిర్మించినారు ఆ రాజులు.
ఇక్కడ నిర్మించినారు వాళ్ళు, వాళ్ళు రాజులు. ఓకే.
ఇక్కడ కొన్నాళ్ళు సంచారం చేస్తూ రాజు చెకింగ్ పోయి వచ్చేదానికి దాల్వాటానికి ఇక్కడ లక్కం గుడికి ఇవన్నీ ఏర్పాటు చేసి వాళ్ళు కొన్నాళ్ళు ఈడుండి వెళ్ళిపోయినారు.
లక్కమ్మ గుడికి అదే ఆ శ్రీరంగరాజు అనే రాజు పేరు ఈ ఊరికి వచ్చింది.
ఈ ఊరికి ఆ రాజు శ్రీరంగరాజు కాబట్టి ఈ ఊరికి ఇప్పుడు కొందరు వచ్చి రాజు వచ్చినారు, మనం ఇక్కడే ఉందామని కొందరు వచ్చి ఉన్నారు. అప్పట్లో ఇది ఆ రాజు పేరే ఈ ఊరికి వచ్చింది, శ్రీరంగరాజుపల్లి అని పెట్టినారు.
శ్రీరంగరాజుపల్లి అనేసి. ఓకే ఓకే. ఆయన సామంతరాజా శ్రీకృష్ణదేవరాయల కింద?
సామంతరాజు.
Okay okay. ఆ శ్రీకృష్ణదేవరాయల కింద సామంతరాజుగా పనిచేసే శ్రీరంగరాజు ఆయన పేరు ఈ ఊరికి పెట్టారనమాట.
ఈ ఊరికి పెట్టినారు.
ఓకే ఓకే, thanks అన్న.
లక్కమ్మ దేవి గురించి ఏమన్నా వివరం ఉందా మీ దగ్గర?
లే అది కట్టినారు, అది అంతా ఊరంతా వెళ్ళిపోయింది, మునిగిపోయింది మునిగిపోయింది అప్పట్లో.
కెమెరా సరిగ్గా పెట్టు.
ఆడ లక్ష్మీపురం అని ఒక ఊరు ఉండేది, లక్కం గుడతావా.
ఓకే
ఆ ఊరు మునిగిపోయింది. దానికోసము గొడపల్లి అక్కడ కట్టుకున్నారు పైకి.
ఓకే ఓకే
ఈ ఏరు వచ్చి అక్కడ పోయే వెళ్ళిపోయింది అంతా,
ఆ లక్కమ్మ గుడి పక్కన ఉన్న ఊరంతా మునిగిపోయింది అయ్యేరు వలన
మునిగిపోయింది. ఆ ఏరు వలన మునిగిపోయిన దానికి అక్కడ గొరపల్లి గరువునెల్లి అని దాని పేరు అంతా
అనేది.
గొరవనల్లి.
గొరపల్లి అని అంటారు.
ఓకే
అట్లా అక్కడ గొరపల్లి అయిపోయింది. ఇది శ్రీరంగరాజపల్లి ఈ దేవస్థానం నిర్మించినారు.
ఓకే ఓకే,
రోజు ఇక్కడ పూజలు జరుగుతూనే ఉంటాయి.
జరుగుతూనే ఉంటాయి.
ఇది దాదాపు ఎన్ని సంవత్సరాల చరిత్ర?
ఒక ఐదు వందల సంవత్సరాల పైన అయింది.
శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఆయన కింద పనిచేసిన సామంతరాజు శ్రీరంగరాజు.
అప్పుడు ఐదు వందల సంవత్సరాల పైన అయింది ఈ దేవస్థానం కట్టే.
అవునులేండి.
అక్కడ లక్కం కుడతావా ఎన్నో సంవత్సరము ఈ దేవస్థానం నిర్మించింది. మొత్తం అంతా ఆడ రాసినారు, రాయి మీద
శాసనాలు ఉన్నాయి.
రాయ్ శిలాశాసనం ఉందా అక్కడ?
శిలాశాసనం చేసినారు. ఉంది అది.
ఆ శిలాశాసనం మీద ఈ వీడియో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాము. ఓకే, thanks అన్న, చాలా మంచి విషయం చెప్పినారు మీరు.
కాంపౌండ్ కట్టి
ఇదంతా చూపిస్తాం.
కొరుపల్లిలో ఉన్నటువంటి లక్కమ్మ దేవాలయం కట్టిన రాజులు ఈ శ్రీరంగరాజుపల్లిలో ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి గుడిని కట్టినారనమాట. కట్టే సమయంలో లక్కమ్మ దేవి గుడి కట్టే సమయంలో ఆ కట్టే రాజులు ఇక్కడికి వచ్చి ఉండేవారంట. ఆ tempul పని అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా చిన్నగా ఈ లక్ష్మీనరసింహస్వామి గుడి ఆ రాజులే కట్టినారని ఈ ఊరి ప్రజలైతే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, అప్పట్లో కట్టినటువంటి ఈ tempul, ఈ విగ్రహం చూడండి, చూడొచ్చు మీరు. చిన్న tempul అనమాట. గొర్రపల్లిలో ఉన్నటువంటి లక్కమ్మ దేవి tempul కట్టినప్పుడు కట్టినటువంటి గుడి ఇది. దాదాపుగా ఐదు వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి గుడి మనము ఇక్కడ చూడవచ్చు శ్రీరంగరాజుపల్లిలో
ప్యూర్ చేస్తారా?
చూడవచ్చు. ఇప్పుడు ఫ్రెండ్స్, లక్కమ్మ దేవాలయం శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టినటువంటి ఈ లక్కమ్మ దేవాలయం అంతరించిపోతుంది. చూడవచ్చు, చాలా అంటే చాలా అద్భుతమైన గుడి. ఇప్పుడు ఇలా చూడటం నిజంగా చాలా బాధాకరము. ఒక్క విషయం మీకు ఇక్కడ మీకు చెప్పాలి నేను. అప్పట్లో కట్టిన ఈ tempul చూడండి, ఇటుకలు చూడండి, ఇటుకలు, ఈ ఇటుకలు ఇంతే, జస్ట్ ఇంతున్న ఇటుకలు ఇంత ఇంతే ఉన్నాయి. ఇంత ఒక వెడల్పు ఒక ఒక నైన్ ఇంచెస్ వస్తుంది. హైట్ అయితే ఇంతే, వన్ ఇంచు హైట్ అయితే ఉంది అంతే అది. సో చిన్న చిన్న ఇటుకల్లో కట్టినటువంటి గుడి ఇప్పుడు ఇలా చూడడం నిజంగా చాలా బాధాకరం. ఇలా అంతరించిపోతున్నటువంటి గుళ్ళని మనము సమాజ సమాజంలోకి తీసుకొని వెళ్ళాలా, పబ్లిక్లోకి తీసుకొని వెళ్ళాలా. ఇది చాలా అంటే చాలా
చాలా బాధాకరమైన గుడి, చాలా అంతరించిపోతుంది, శిథిలమైపోతుంది మొత్తం అంతా కూడా. ఇలాంటి ఇలాంటి వీడియోస్ ఎప్పుడు మీ ముందుకైతే నేను తీసుకునే వస్తూనే ఉంటాను. సో మీ సపోర్ట్ కావాలా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే ఎప్పుడు వస్తూనే ఉంటా. మీ ismart bunny naresh YouTube channel. Thank you. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.